ఆన్ చేసిన, వస్తుంది వస్తుంది. నేను ఇట్లా వచ్చి నేను నేను వస్తా ఉంటా ఇటు నుంచి, ఏం చేస్తున్నావు అని అత్త వచ్చిన నువ్వు కట్ చేసుకుంటావు అన్నట్టు కట్ చేసుకుంటున్నా. రెడీ, కట్ చేసుకో. హాయ్ గైస్, ఇప్పుడు లోపలికి వెళ్దాం, ఏం చేస్తుందో చూద్దాం. నాకు దోసకాయ కట్ చేస్తా అని చెప్పింది, సో నేను లోపలికి వెళ్తా, ఏం చేస్తుందో చూద్దాం. దోసకాయ కట్ చేయకపోతే లొల్లి లొల్లి అవుతుంది ఇప్పుడు, అంతే. ఓకేనా, చూద్దాం ఏం చేస్తుందో. ఏం చేస్తున్నావు?
కళ్ళు కనబడతలేవా?
ఓయ్ దోసకాయ అంటే నేను కట్ చేయమన్నా కాబట్టి కట్ చేస్తున్నా.
దోసకాయ కట్ చేస్తా. అంటే నాకు తినబుద్ధి అయింది కాబట్టి నేను కట్ చేసుకుంటున్నాను.
నేను వస్తా అక్కడికి.
ఎందుకు? నేను తిన్నాక ప్లేట్ అక్కడ పెట్టినాక.
కాదు, వీడియో చేస్తున్నా, కనబడుతుందా వీడియో చూడు.
ఓహో, అది తెచ్చినావా? ఇంకా కొత్త ప్రోగ్రామ్.
వీడియో చేస్తున్నా. నేను అక్కడికి వచ్చి కూర్చుంటా.
కూర్చో.
నేను ఒకటి చెప్పాలి నీకు, వచ్చినాక చెప్తా. నేను ఒకటి తింటా.
సాల్ట్ వేయలే.
సాల్ట్ వేయలే, వేద్దాం.
వెయిట్ వెయిట్, దీనికి ఏమో అంటినట్టుంది, అంటే ఏమో ఉంది, జస్ట్ కొంచెం తీసేద్దాం ఇట్లా.
ఏం కాదు అది, అది ఏం కాదు. ఇంకో సాల్ట్ ఇట్లా ఎత్తారు తెలుసా, ఇట్లా ఇట్లా ఎత్తారు అలా.
కడుపులో చెత్త అంతా వేసుకో.
ఇది ప్రొఫెషనల్ కాదు కదా, సారీ.
అంటే ఏ హాస్పిటల్ నుంచి వచ్చిండు?
నాకు దోసకాయ కావాలని చెప్పేసి ఒర్రుతే ఇట్లా కట్ చేస్తుంది ఇప్పుడు. బతిగా ఉన్నాయి. ఎక్కడి
అక్కడే పక్కింట్లో తీసుకొచ్చిన,
ఇచ్చారా?
ఇచ్చిర్రు. నీ పేరు చెప్పి పట్టుకుని వచ్చిన. ఆవు సాల్ట్ వేసేదాకా కూడా పానం అవుతలేదా నీకు? ఏ అంతగానమా?
ఏరా
మటన్ వండుతున్నావా చికెన్ వండుతున్నావా నువ్వు? వీడికి వెళ్ళేవు పెంట కొంప వేసి తట్టున్నావు లేవు నడ.
ఎంత ఎత్తారు?
అంతేనా? నేను ఎగిరేస్తా ఇట్లా పైకి.
ఎందుకు ఇక్కడ ఏమన్నా పడేస్తే ఏమన్నా నచ్చి తినడానికా, లేకపోతే నువ్వు తినడానికా? బాయ్.
అయిపోయిందా? నేను తింటా ఇట్లా.
నా కోసం కట్ చేసుకున్నాను నేను.
కాదు, నేను తిన్నాక ఇక్కడ కూర్చో.
చాలు,
కింద కూర్చో, కింద కూర్చో.
పంచాయతీ పెట్టిండు.
బాగా వస్తుంది.
వీడియో ఎందుకు ఆన్ చేసినావు?
అంటే ఏం చేస్తున్నావు చూద్దాం. ఇలా కట్ చేయమంటే కట్ చేసింది ఇప్పుడే.
పర్పస్ లేకుండా ఆన్ చేసినావు.
అంటే మన ఛానల్లో ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఏమన్నా చేద్దామని, అంటే న్యాచురల్గా ఎట్లుంటే బాగుంటుందో చూద్దామని ఒకసారి ట్రై చేసిన.
నువ్వు నా అబ్బో.
న్యాచురల్ అంటే ఎట్లా ఎట్లా రన్ చేస్తారు వీడియోలు అనేది చూపిద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలు ఏం చేద్దామో అది డిస్కస్ చేద్దాం.
యాక్చువల్గా చూసేవాళ్ళు మీకు యూస్ఫుల్ వీడియోస్ ఇలాంటి వీడియోస్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఎన్ని వీడియోస్ చేసినా రెస్పాన్స్ అనేది ఏమి రావట్లేదు. సో మీకు ఎలాంటి వీడియోలు కావాలో అవి కామెంట్లో చెప్తే మేము చేస్తాం అన్నమాట. అది ఎందుకంటే మేము ఒకటి చేస్తాము, కొందరు చూసేటోళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూస్తారు, చూడరు, పక్కకు నూకేస్తారు. సో మీకు ఎలాంటివి చూస్తారో అవి చేస్తేనే మా టైం వేస్ట్ కాదు. మాకు అంటూ ఒక టైం ఉంది, దానికి మేము స్పెండ్ చేయడానికి ఒక పర్పస్ ఉండాలి. ఏది పడితే అది చేస్తే నడదు.
చెప్పండి ఎందుకు ఇట్లా అంటుండు అంటే జాబ్ చేస్తాయి అన్నట్టు. పొద్దుల ఎంత ఎనిమిదిన్నర నుంచి మళ్ళీ రాత్రి తిరిగి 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 మళ్ళీ పది పది అంటే రాత్రి టెన్ వరకు మళ్ళీ వర్కింగ్ అంత. ఒక్కసారి కూడా ఇక ఆగుడు అనేది ఉంటుంది, మొత్తం వర్కింగ్ ఉంటుంది. లాస్ట్కి వారానికి రెండు సార్లు లీవ్ ఉంటుంది, అంటే సెలవు ఉంటుంది అన్నట్టు.
వీక్ ఆఫ్ ఉంటుంది.
సాటర్డే సండే రెండు వీక్ ఆఫ్ ఉంటాయి. వీక్ ఆఫ్లో ఇక అప్పుడు ఇక మళ్ళీ అవి ఏదైనా వాడుకుందాం, ఆ రెండు రోజులు వాడుకుందాం అనుకున్న వారికి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సోమవారం వస్తుంది. ఇక సండే అయిపోతుంది, మండే వచ్చే వరకు మళ్ళీ స్టార్ట్.
అంటే లేజీ లేజీగా లేవడం, వర్క్స్ చేయడంతో హాఫ్ డే అయిపోద్ది. అసలు వీకెండ్ ఏర్పడదు.
అట్లా అందుకే కొంచెం లోపల అది పెట్టుకొని మాట్లాడుతుంది ఇక. ఓకే, అర్థం చేసుకున్నా.
Bye guys.
కూర్చో.
సో కొంచెం మీరు కూడా అర్థం చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ నుంచి మంచిగా చేస్తాం వీడియోలు. ఏం చేద్దాం,
వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమన్నా మళ్ళీ ఏం చేద్దాం, వాళ్ళు చెప్పాలి కదా.
వాళ్ళు చెప్పకుండా మనం ఒక వీడియో చేద్దాం కదా.
చేద్దాం చేద్దాం.
ఏం వీడియో అంటే ఛాలెంజ్ వీడియో చేద్దాం. ఏమన్నా వాటర్ ఛాలెంజ్, వాటర్ ఛాలెంజ్ చేద్దాం. తెలుసా ఎట్లా?
స్క్రూ లూజ్
నిజంగా మంచిగా ఉంటుంది. చెప్పండి ఎట్లా? ఇప్పుడు సపోజ్ ఒక టూ లీటర్ బాటిల్, దానిలో మొత్తం వాటర్ నింపాలి. రెండు బాటిల్స్ ఉంటాయి, రెండిట్లలో ఫుల్ వాటర్ నింపాలి. అదంతా తాగాలి ఒకటేసారి. ఆపుకుంటే ఆపుకుంటే అయినా తాగొచ్చు, కానీ ఎవరు ఫస్ట్ గెలుస్తారో అదంతా తాగినారో వాళ్ళు విన్నారు. ఓకేనా? అట్లా
చూద్దాం.
టూ లీటర్ తాగుతావా?
చాలు.
సౌండ్ వినపడుతుంది అలా, నువ్వు అది ఎగరేసిన కొద్ది.
బాయ్ చెప్పు, అటు ఇటు అన్నావు కదా. లెంత్ కూడా వేయద్దు స్టార్ట్ స్టార్ట్
లెంత్ ఏం లేదు, నువ్వు మొత్తం దాని మీద పెట్టేసినావు. అది మైక్ అంతా డిస్టర్బెన్స్ అవుతుంది.
పెట్టలే. ఒకసారి ఆపి చూడు మరి. ఇది ఇక్కడ వరకు బాయ్ చెప్పేసి చూద్దాం నెక్స్ట్ నుంచి.
ఇంకా లేవు, అది మొత్తం సౌండ్ వస్తుంది తెలుసా ఇప్పుడు. నువ్వు అటు ఇటు ఖాళీ.
చూద్దాం.
ఓకే, ఇక కొంచెం సౌండ్ వచ్చినా కానీ మీరు ఏమనుకోకండి, తెలియదు కదా.
బాయ్.
<laughs> తెలుసు కానీ అది గుర్తులేకపోవచ్చు. ఓకే గైస్, ఇక నెక్స్ట్ వీడియోస్ వస్తాయి చూడండి.
చేయడానికే ఉన్నారు కెమెరా ముందు.